నల్గొండ RTC డిపోలో నూతనంగా 5 బస్సులను ప్రారంభించిన ఇద్దరు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్. నల్గొండ RTC డిపోలో నూతనంగా 5 బస్సులను రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరో మంత్రి పొన్నం ప్రభాకర్ శనివారం మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించారు. ఒక ఏపీ బస్సుతో పాటు 3 డీలక్స్ పల్లె వెలుగు ఒక బస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో RTC RM Rajasekhar, SP Sarath Chandra Pawar, municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా. విద్యాబలం దయబలం దేవ లక్ష్మీపతే మే గ్రీవం స్మరామి.
ప్రోగ్రామ్ పైన ఉంటే దూరంగా ఉండాలి. మీద మీద పడితే ఎవరికి కాదు. ఇంతలో వచ్చి కూడా ప్రయాసం చేసేటుంది. దయచేసి పక్కకు ఉండండి, మీద మీద పడకండి.
సహకరించండి.
మీద పడకండి, దయచేసి పక్కకు ఉండండి, పక్కకు ఉండండి, దయచేసి పక్కకు ఉండండి.
భువనగిరి బయలుదేరేటకు 5వ నెంబర్ ప్లాట్ఫామ్ పై పరిశుద్ధంగా ఉంది. భువనగిరి 78, 79 నెంబర్ గల బస్ మోత్కూర్ బయలుదేరేటకు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ పై పరిశుద్ధంగా ఉంది. నార్కట్పల్లి.
సహకరించండి. లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా.
మొట్టమొదటి స్కీము రెండో రోజే ఉచిత ఆర్టీసీ బస్ చెప్పిన ప్రకారం ఇందిరమ్మ మాట ప్రకారం ఇవ్వడమే కాదు, ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆర్టీసీ సంస్థని బలోపేతం చేస్తూ 60-70 కోట్ల మంది మహిళల్ని, అక్కా చెల్లెళ్ళని ఇవాళ ఉచితంగా వాళ్ళ గమ్యస్థానాలు పోయొచ్చే విధంగా ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇస్తూ ఇంకా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ని టీజీఆర్టీసీని బలోపేతం చేయడానికి ప్రతిరోజు సంస్థ కోసం గట్టిగా కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారికి ఈ సందర్భంగా నల్గొండ ప్రజల పక్షాన వారికి నిజంగా కూడా అభినందనలు. ఎందుకంటే ఇవాళ కొత్త బస్సులు కొనే కార్యక్రమం కానీ, ఉద్యోగుల సమస్యలు నా ముందరనే ఎన్నోసార్లు నన్ను కూడా పిలిచిండు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించిండు. అప్పులలో ఉన్న ఆర్టీసీని కూడా పైకి తేవడానికి తన వంతు కృషి చేస్తూ మిగతా విషయాలలో కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా తెలంగాణ నూతన రాష్ట్రంలో నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరంలో కూడా మేమందరం టీంలాగా పనిచేస్తున్నాం. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది పోరాటాల జిల్లా నల్గొండ జిల్లా. నన్ను కూడా నేను మినిస్టర్ అయినప్పటికెళ్ళి అడుగుతున్నారు, అదే నీకు దగ్గరే కదా ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ అన్న నీకు చాలా క్లోజ్ నీకు అంటే, అరే ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నది. ఆర్టీసీలో ఉచిత బస్సు మహిళలు కల్పిస్తున్నాం, కొత్త బస్సులు వస్తున్నాయి, వచ్చినాక తప్పకుండా ఏపిస్తా అని చెప్పిను. నేను ఒకటే మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మాది పెద్ద జిల్లా, హైదరాబాద్ తర్వాత 6 కాన్స్టిట్యున్సీలతో ఉన్న జిల్లా నల్గొండ జిల్లా. జనాభా పరంగా కూడా 35 లక్షలు, హైదరాబాద్ క్యాపిటల్లోనే 3.5-4 లక్షలు, నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లోనే 3.5-4 లక్షల జనాభా ఉంటుంది. మా కనీసం ఇక్కడ మొత్తం జిల్లాతో పాటు నల్గొండకు ప్రత్యేకంగా ఒక 5 ఏసీ బస్సులు, మిగిలిన 20 లగ్జరీ బస్సులు వేయించినట్టయితే ఈ కార్లలో కానీ, ఎందుకంటే మాది హైదరాబాద్ విజయవాడ జాతీయ లేన్గా 6 లేన్గా మొన్ననే శాంక్షన్ చేయించిన, జిఎంఆర్ని క్లోజ్ చేయించి కొత్త టెండర్ కూడా పిలిపించాను ఆర్అండ్బి మినిస్టర్గా. ఇప్పుడు ఆ కారు కంటే ఆర్టీసీ సురక్షితం, ఆర్టీసీ ఎక్కినామంటే క్షేమంగా మళ్ళీ ఇంటికి వస్తాం. కాబట్టి 25 బస్సులు నల్గొండ డిపోకు, ఒక 10 నార్కెట్పల్లి, నిజాంలో జూబ్లీ బస్ స్టేషన్, మన సిబిఎస్ బస్ స్టాండ్ తర్వాత రెండవ బస్ స్టాండ్ నిజాం కాలంలో పెట్టింది నార్కెట్పల్లి. 3 బస్సులు మిగిలినాయి.
అప్పుడు కేసీఆర్ ఎత్తేస్తానంటే ఆపిన, రాజశేఖర రెడ్డి కొన్ని ఎత్తేస్తానంటే నార్కెట్పల్లిని కూడా ఆపుకున్నా. కానీ ఇలా బస్సులు లేవు. దానికి ఒక 10 బస్సులు మొత్తం ఓవరాల్ సూర్యాపేట మిర్యాలగూడ పెద్ద జిల్లా కాబట్టి ఒక 100 బస్సులు కొనే జిల్లా వచ్చే బస్సులలో ఇస్తారని మాకు హామీ ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తూ.
దసరా లోపల 7 బస్ డిపోలకు కలిపి 30 ఎక్స్ప్రెస్ బస్సుల్ని, 30 లగ్జరీ బస్సుల్ని వెంకటరెడ్డి గారి ఆదేశానుగుణంగా ఈ ఉమ్మడి జిల్లాకి ఇవ్వడం జరుగుతుందనే మాట మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నార్కట్పల్లి డిపో పునర్వైభవం తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి అన్ని ప్రాంతాలకు బస్సులు నడిపే విధంగా సంస్థ చర్యలు తీసుకుంటుంది. ఆ దిశలో కార్యాచరణ చేపట్టాల్సిందిగా రీజనల్ మేనేజర్ ఆర్టీసీ గారిని ఆదేశిస్తా ఉన్నాం. వాళ్ళకి 21% డిఏ ఇస్తూ పెండింగ్ బకాయి లేనటువంటి బాండ్లను విడుదల చేసినాం. వాళ్ళకి ఇప్పటికీ 280 కోట్ల 80 కోట్ల ఇచ్చినాం. 200 కోట్లు ఈ నెలాఖరు లోపల వారి వారి ఖాతాల్లో జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. కొద్ది ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండడం వల్ల ఆలస్యమైంది, మన్నించాల్సింది ఆర్టీసీ కుటుంబ సభ్యులను కోరుతా ఉన్నాం. ప్రకటించినటువంటి పెండింగ్ బాండ్లు తప్పకుండా ఇచ్చే బాధ్యత మాది. వీలైనంత తొందరలోనే అవి వాళ్ళ ఖాతాలో వేపించే విధంగా చర్యలు తీసుకుంటాం. 21% డిఏ ఇవ్వడమే కాకుండా ఇటీవలనే దాదాపు 3035 ఉద్యోగాలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి కేబినెట్ అనుమతి తీసుకొని నియామకాల ప్రక్రియ చేయబోతా ఉన్నాం. ఇప్పటికే 1000 బస్సులు కొనుగోలు చేసి మరొక 1500 బస్సులకు ఆర్డర్స్ ఇచ్చే ప్రక్రియలో ఆర్టీసీ ఉంది. గతంలో నష్టాలు ఉన్నటువంటి ఆర్టీసీని ఆపరేషనల్ లాస్ నుంచి బయటికి తెచ్చి రోజువారీ నడిచే కార్యక్రమాల్లో ప్రభుత్వ సహకారంతో ఎటువంటి నష్టాలు లేకుండా నడపగలుగుతా ఉన్నాం. అందుకే తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి ఏసీ బస్సులు వేయాలని నిర్ణయం తీసుకున్నాం. అవసరమైతే ప్రతి శాసనసభ నియోజకవర్గ కేంద్రం నుంచి ఎక్స్ప్రెస్ కానీ లగ్జరీ కానీ ప్రజలు ఎక్కుతా ఉంటే ఏసీ బస్సుల్ని కూడా హైదరాబాద్ నగరానికి ప్రజలకు కారులో వచ్చే అవసరం లేకుండా ఏసీ బస్సులు వేయడానికి నిర్ణయం తీసుకున్నాం. కానీ మొదటి దశలో 33 జిల్లాల కేంద్రాల నుంచి హైదరాబాద్కు ఏసీ బస్సులు నడవడం త్వరలోనే ప్రారంభమవుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాంతో పాటుగా మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రానికి, అవసరమైతే మండల కేంద్రాల నుంచి రాజధానికి నేరుగా ప్రయాణ సౌకర్యం ఉండేలా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వ సహకారంతో జరుగుతూ ఉన్నాయి. దాదాపు కొన్ని లక్షల మంది మహిళా ప్రయాణికులను ఈరోజు మనం తీసుకొని వెళ్తా ఉన్నాం. సురక్షితంగా, ఎక్కడ ఇబ్బంది లేకుండా, యాక్సిడెంట్ లేకుండా వాళ్ళందరూ తీసుకుపోతున్నటువంటి సందర్భంలో మనం తప్పకుండా
ఆర్టీసీకి అన్ని రకాల సహాయ సహకారాలు ఉండాలని, అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుతూ పెద్దలు వెంకటరెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి అన్న మీరే బస్సు చేసుకోండి అంటే, లేదా నువ్వు రావాలి, మా తమ్ముడు రావాలని ఆదేశిస్తే ఉదయం ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి నేరుగా వచ్చినాం. తప్పకుండా వారి ఆదేశానుసారం, ఎందుకంటే transport and roads and building అనేది ఒకటే శాఖలాగా, నేను మంత్రి ట్రాన్స్పోర్ట్కున్నా, అన్న రోడ్స్ అండ్ బిల్డింగ్ ఉన్నా సమన్వయంగా అటు రోడ్ల నిర్మాణానికి కానీ ఇటు బస్సుల యొక్క నడవడానికి కానీ సంబంధం ఉంది. అదేవిధంగా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ చర్యలు తీసుకుంటామనే మాట మరొకసారి మనం చేస్తూ, ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం, ప్రయాణికుల యొక్క సమస్యలు సౌకర్యాలు కలగజేయడం, ఆర్టీసీని రక్షించుకొని గతంలో నిర్వీర్యం చేయబడ్డ ఆర్టీసీని రక్షించుకొని ఒక ప్రజా పరిష్కారం, ప్రజల యొక్క ప్రయాణమైనటువంటి ఉపయోగపడేటువంటి కామన్ మ్యాన్కు ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఆర్టీసీ బస్సులను, బస్ స్టాండ్లను అన్నిటిని పునరుద్ధరింపజేస్తామనే మాట మరొక్కసారి మనం చేస్తాం.